సంఘటన జరిగింది. ఏదంటే సొంత తల్లినే కొడుకు హత్య చేసిన సంఘటన. వివరాలు ఏమంటే, పదకొండు నాడు ఈ మన మంజీరా రివర్లో ఒక మహిళా శవము మనకు లభ్యమవుతుంది. అక్కడ పిట్లం ఎస్ఐ గారు కేసు నమోదు చేస్తాడు. తర్వాత ఆ ఐడెంటిఫికేషన్ కోసము, మహిళ గుర్తింపు కోసము శవాన్ని పోస్ట్ మా మన ప్రభుత్వ ఆసుపత్రి బాన్సువాడకు తరలించి అక్కడ మార్చరీలో ప్రిజర్వ్ చేయడం జరుగుతుంది. సో పన్నెండు తారీఖు నాడు ఈమె బోర్లం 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 విలేజ్ సంబంధించిన సాయవ్వగా గుర్తిస్తారు. ఆ గ్రామాలు అందరు కూడా పేపర్ల, వాట్సాప్లల్లో, సోషల్ మీడియాలో చూసి శవాన్ని ఐడెంటిఫై చేస్తారు. అక్కడ జరిగింది ఏంటంటే, ఎనిమిది తారీఖు నాడు ఈ ఆమెకు, ఈ మహిళకు ఏదైతే చనిపోయిందో ఆమెకు ఒక కొడుకు ఉంటాడు, బాలస్వామి, బాలయ్య, ఎర్రోళ్ళ బాలయ్య. ఒకటే కొడుకు వాళ్ళ, ఆమెకు బిడ్డలు ఇటు ఎవరు ఉన్నారో ఒకటే కొడుకు ఉంటాడు. అతనికి కూడా తొమ్మిది నెలల కింద అతని భార్య కూడా సూసైడ్ చేసుకుంటుంది. సో ఈమె వృద్ధాప్య కారణంగా ఆమె పనులు కూడా ఆమె చేసుకోలేదు అనారోగ్యంతో. అప్పటి నుంచి కొడుకే ఆమెకు అన్ని సపర్యలు చేయడం జరుగుతుంది. సో అతను విసిగిపోయి ఈమె ఎంతకాలం ఇట్లా చేయాలి నేను అని చెప్పి ఆమెను ఎలాగైనా చంపేయాలి అని చెప్పి అనుకొని ఎనిమిది తారీఖు రోజు రాత్రి తొమ్మిది గంటలకు ఇంటి ముందు నుంచి ఒక అబ్బాయి పోతుంటే అతన్ని పిలిచి, ఇక్కడ అమ్మని హాస్పిటల్ తీసుకుపోదాం రా, తోడుగా రా అని చెప్తే అతను కూడా సరే అని చెప్పి వస్తాడు. ఇద్దరు కలిసి సైకిల్ మోటార్ మీద ఆ మహిళను ఎక్కించుకొని చక్కగా బోర్లాం నుంచి బాన్సువాడ తీసుకొస్తారు హాస్పిటల్. అక్కడ ఆపకుండా చక్కగా బ్రిడ్జి, మన మంజీరా బ్రిడ్జి దగ్గర తీసుకుపోతారు. అప్పుడు వెనక ఉన్న సపోర్ట్ చేస్తున్న అబ్బాయి, ఇక్కడ నువ్వు తీసుకొస్తున్నావు అంటే, లేదు ఇక్కడ వేరే హాస్పిటల్ డాక్టర్ దగ్గర తీసుకుపోదాం అని చెప్పి చెప్తాడు. అతను సరే అని చెప్పి పోతారు. పోయిన తర్వాత మంజీరా హాస్పిటల్, మంజీరా డ్యామ్ ఏదైతే బ్రిడ్జ్ మీదకి పోయి మధ్యన పోయి ఆపి ఆమెను బండి మీదకి వెళ్ళి దించుతాడు. దించినప్పుడు అతడు ఆ పిల్లానికి చెప్తాడు, ఏం లేదు నాకు ఇబ్బంది అవుతున్నది, ఏమైనా చంపేస్తా నేను, ఇద్దరం కలిసి లోపటేద్దామంటే ఆ పిల్లవాడు అబ్జెక్షన్ చేస్తాడు. వద్దు, నన్ను నాకు తెలియదు, నన్ను తీసుకొచ్చినా అని చెప్తే అతనికి చెప్తాడు, ఏం కాదు మన ఇద్దరమే ఉన్నాం కదా, ఎవరికి తెలియదు నేను చూసుకుంటాలే, నీకేం కాకుండా నేను చూసుకుంటా, ఏమైనా నేను చూసుకుంటా అని చెప్పి ఆ పిల్లానికి ధైర్యం చెప్తాడు. నాతో చెప్పి ఇద్దరు ఆమె మహిళను చేతుల ఊరు కాళ్ళ ఊరు పట్టుకొని ఆ బ్రిడ్జ్ మీద కూర్చోబెట్టి ఎక్కువ ఎక్కడైతే ఎక్కువ వాటర్ ఫ్లో అవుతున్నాయో అక్కడ తోసేస్తారు. తోసేసి ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చి సైకిల్ మోటార్ తీసుకొని అక్కడ హైదరాబాద్ వెళ్ళిపోతారు. ఎవరు? బాలస్వామి కొడుకు. తర్వాత ఇది ఎవరైతే గ్రామంలో హాస్పిటల్కి తీసుకుపోయేటప్పుడు ఎవరైతే చూసారో పెద్ద మనుషులు, ఈ మైనర్ అబ్బాయిని చూసి అడుగుతారు, ఏమైంది మన హాస్పిటల్కి తీసుకుపోయారు కదా, ఏం చేసిర్రు అని అంటే అప్పుడు మొత్తం అతను జరిగిన విషయం పెద్ద ఊళ్ళో అందరూ చెప్తారు. వాళ్ళు వచ్చి ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కు మా పోలీసుకు రిపోర్ట్ చేయడం జరుగుతుంది. అప్పుడు దాన్ని మర్డర్ కేసుగా దాని సెక్షన్ ఆల్టర్ చేసి సిఐ గారు తిరుపతి గారు దాన్ని ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ ఫోర్టీన్త్ రోజు ఇద్దరు ఇద్దరిని కూడా పట్టుకొని వాళ్ళని అరెస్ట్ చేసి జైలు పంపడం జరిగింది.